వెల్కమ్ టు తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో ఎన్టీఆర్ నూట రెండవ జయంతిని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించారు గడియారం సెంటర్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించగా అనంతరం కేక్ కట్ చేసి ప్రజలతో కలిసి పంచుకున్నారు ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ లో ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ వేడుకలు ఎమ్మెల్యే డాక్టర్ నిలబల విజయశ్రీ ఆదేశాల మేరకు వైస్ చైర్పర్సన్ ఏడు వందల ఎనభై ఆరు రఫీ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా నియోజకవర్గవచ్చా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచానికి చాటిన మహానుభావుడు ఉన్నారు టీడీపీ నాయకులు మహిళలు యువత కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ యొక్క ఎన్టీఆర్ జయంతి మన తెలుగుదేశం పార్టీ సూలూరు గారు నియోజకవర్గించారు నెలవల సుబ్రహ్మణ్యం గారికి మరి అదే విధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి మన యువనాయకులు రాజేష్ గారికి మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఈ రోజు మన ఎన్టీఆర్ గారు నూట రెండో రోజు నూట రెండవ జయంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు ఘనంగా మన ఎమ్మెల్యే నెలలో విజయ్ శ్రీ గారి ఆదేశాల మేరకు మన సుల్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో కేక్ కటింగు మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ కార్యక్రమం అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను మరి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మనం ఎన్టీఆర్ జయంతి రోజే మహానాడు జరుపుకుంటూ మరి ఈ రోజు కడపలో అంగరంగ వైభవంగా రెండు రోజులు దాచి వేల కోట్లాది మంది జనాలతో లక్షలాది మంది జనాలతో ఈరోజు మహానాడు విజయవంతంగా జరుగుతుంది మరి అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మరియు మన భారతదేశంలో మరి ఇతర కంట్రీల్లో కూడా ఈరోజు ఎన్టీఆర్ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు మరి అంత పెద్ద గొప్ప నాయకులు మనకి ఈ భారతదేశంలో మనకి ఉండడం మన అదృష్టంగా భావించుకోవాలి మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఎదగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఎదగలుగుతాం మనల్ని తెలుగుదేశం పార్టీలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది మైనార్టీలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు బడుగు బలహీన వర్గాలు అనేక అనేక స్థానాల్లో ఉండడం జరిగింది ఇదంతా కూడా మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు మనకి కల్పించిన ఒక హక్కు మరి అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మనకి రాజ్యాంగం రాసి మన అందరికీ భారతదేశంలో స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామో మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో స్థాపించి ఈ రోజు మనం ఇక్కడ తెలుగు జాతి ప్రజలందరం కూడా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం దానికి ఒక కార్యకుడు మన ఎన్టీఆర్ గారు ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ శాంతించి ఆయన సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం కల్పించిన గత ఇన్ఛార్జ్ నెల్ల సుబ్రహ్మణ్యం గారికి మరి అదేవిధంగా يوه ريٽيوه يوه ريٽيوه నట సార్వభౌమ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఈ రాష్ట్రంలో తెలుగు ప్రపంచాన్ని సృష్టించి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన స్వర్గ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మన అందరి అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నిల్వల విజయశ్రీ గారి యొక్క కోరిక మేరకు సూచనల మేరకు సునరపేట నియోజకవర్గం నాయుడుపేట పట్టణ ఈరోజు రఫీ గారు అదేవిధంగా రాజేష్ గారు రమణారెడ్డి గారు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాన్ని చూసేసిన నేతల కిషోర్ బాబు గారు గంగా ప్రసాద్ గారు డివిఆర్ గారు ఓపి గారు ఒకే అందరం కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం భారతదేశంలో స్వాతంత్రం వచ్చేదానికి గాంధీ మహాత్ముడు ఏ విధంగా ఒక ప్రపంచాన్ని సృష్టించి అహింసావాదంతో ఈ దేశానికి స్వాతంత్రం ఏ విధంగా తీసుకొచ్చాడో అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారికి ఆర్టీసీ కండక్టర్లకి చిన్న చిన్న రాయర్లకి డాక్టర్లకి ఎంతోమంది యువతికి రాజకీయంగా అదేవిధంగా ఆర్థికంగా బయటకు తీసుకొచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ఆయన ఎన్టీ రామారావు గారు అని చెప్పినప్పుడు తెలియజేస్తాం ఆ రోజు సామాన్యులకు అందుబాటులో లేదు రాజకీయం ఎవరో పెద్ద కోటేశ్వరలో లేదా నాలుగు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలున్న మోతుబారి రైతులకు మాత్రమే రాజకీయం అందుబాటులో ఉండేది కానీ సామాన్య మానవుల వరకు తీసుకొచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారికి తెలియదు మనకి ఈరోజు ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకబెట్టు తాకట్టు పెట్టే పరిస్థితి అన్నాడు ఉంటే ఈరోజు ఆంధ్రుల గౌరవాన్ని నిలబెట్టేదానికి ఎన్టీ రామారావు గారి పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో అధికారాన్ని తెలిపి అంతకు మునుపు కూడా ఆయన సేవ తత్పరుతుండేది పంతొమ్మిది వందల డెబ్బై రెండు తుఫాను వచ్చి సమూలంగా నాశనం అయిపోతే ఆ గ్రామాలు గ్రామాలకు తీసుకుంది ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా అక్కిరేని నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా కలిసి గ్రామ గ్రామం తిరిగి సుమారు పదమూడు లక్షల రూపాయలు వసూలు చేసి రామకృష్ణ మిషన్ కేవలం కూడా జరిగింది ఆయనకు ఒక సేవా తత్పరత అప్పుడుంచి అలవాటైంది నటుడుగా ఉన్న తన వంతు సహాయ సహకారం లభించాలని రాయలసీమలో వస్తే అంబళ్ళు అంగళ్ళు పెట్టించి అమ్మడు వ్యక్తి ఎన్టీ రామారాజా అదేవిధంగా దివసీమలో తుఫాను తాకించి బలి అయిపోయిన అన్నార్థులకి వాళ్ళ అందరం కూడా చేయాల్సి వచ్చారు మరి ఆ విధంగా ఎన్టీ రామారావు గారు ప్రతి విషయంలో కూడా తన సేవాభావంతో పనిచేసి ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రపంచాలను సృష్టించి అధికారాన్ని అధికారాన్ని తీసుకురావడమే కాకుండా మహిళలకి పురుషులతో సమానంగా హాస్తి కల్పించారు ఈరోజు సుమారు లక్ష యాభై వేల ఎకరాలు మన ప్రాంతంలో పట్ల పండుతున్నాయంటే ఒక్క సెట్ కూడా ఖాళీ లేకుండా ఇప్పుడు మళ్ళీ రెండో పంట వేశారంటే అది ఎన్టీ రామారావు గారు తిరుగు అని కూడా తెలుగుతన ద్వారా ఎన్టీ రామారావు గారు అని మీరు ఎక్కడైతే చూడండి అది ఐదో బ్రాంచ్ కెనాల్ కానీ ఆరో బ్రాంచ్ కెనాల్ కానీ ఏడు కానీ కానీ అన్ని బ్రాంచ్ కణాలు ద్వారా తెలుగు సార్ కాగునీరా తెలుగు ద్వారా అది ఈరోజు వ్యవసాయానికి ఏర్పడతా ఉంటాం ఆ కాలవలు చూపించింది బ్రహాన్ పౌడర్ అంటే ఎన్టీ రామారావు గారు అంతేకాదు ఈరోజు రాయలసీమకే తలమానికంగా ఉన్న సిమ్స్ హాస్పిటల్ అదేవిధంగా పద్మావతి యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు తన ఆలోచన మేరకు అని చెప్పి ఈరోజు టీటీడీలో నిత్య అన్నదానం కొన్ని వేల మంది ఫోన్ చేస్తున్నారు అంటే పేదవాళ్ళు అది ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకు మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన బాటలో పయనిస్తూ ఆయన కానీ ఆయన కుమారుడు నారా లోకేష్ బాబు గారు కానీ ప్రాత ఇచ్చిన హాస్యాన్ని కొనసాగించు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేని విధంగా తీసుకొస్తా ఉన్నారంటే మరి వాడు ఇద్దరు కూడా త్రీకృతగా తనయుడు లోకేష్ బాబు గారు ఈరోజు యువతకు ప్రాధాన్యత ఇచ్చి మరి కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చి కార్యకర్త ఈ దే యొక్క పార్టీకి ప్రభుత్వానికి అని చెప్పని ఒక నినాదంతో ఈరోజు నారా లోకేష్గా మరిపోతున్నారంటే ఆయన కార్యకర్తలు ఎంత గౌరవిస్తున్నారో ఒకసారి ఆలోచిస్తారో మరి ఇట్టి రామారావు గారితో అయిపోతుంది ఈ పార్టీ ఇంకెవరూ దాన్ని నడపలేరని చెప్పారు అనుకున్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కుజా నేర్చుకుని ఈరోజు ఇంటి రామారావు గారి కంటే కూడా చారిశమ లేకపోయినా కార్యకర్తల బలంతో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారంటే మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతకి అది నిర్వహించిన ఈరోజు నల్ల ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యనిర్వాహకులు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఎన్టీ రామారావు గారు నిత్యం ప్రజల్లో ఉండే మనిషి మరి ఆయన హాస్యాన్ని మనం అందరం కూడా కొనసాగించాలా తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనం అందరం కూడా గర్వపడాలని చెప్పి కూడా అభివృద్ధి సెలవు తీసుకుంటాము